హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది డైలీవేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నామండి. Material soft and smooth material ఉంటుంది. క్వాంటిటీ వచ్చేసరికి ఒక ట్వంటీ ఫైవ్ సారీస్ మాత్రమే సింగిల్ కలర్లో ఉన్న సారీసే పెట్టాము. శారీ ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా మనకి డిజైన్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి లైట్ డార్క్ అలా ఉంటుంది సిస్టర్. మళ్ళీ అది మీరు డ్యామేజ్ అనుకుంటారేమో, డ్యామేజ్ కాదు. శారీ మనకి వీవింగే అలాగే ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్ చూస్తే కిందంతానేమో బోర్డర్ లాగా వచ్చి పైకి ఇలా వచ్చాయి. మొత్తం అన్ని క్రీపర్స్ లాగా పైకి వచ్చాయి. ఇందులో మనం లాస్ట్ టైం ఒకటి మిల్కీ వైట్ కలర్ ఒకటి, ఇంకోటి ఏదో కలర్ అయితే చేసాం. ఇలాంటి మందార పూల డిజైనే పై వరకు వచ్చిన క్రీపర్తో. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా పింక్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్తో వచ్చింది బ్లౌజ్. చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్తో వేసుకుంటే కనుక. నేను ఆల్రెడీ వేరే వీడియో చేస్తున్నాను ఈ బ్లౌజ్తో, ఇది దీని మీదకి వచ్చేస్తుంది అని చేశాను. కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ లుక్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్స్ అన్నీ కూడా అండి మనకి మంచి మంచి కలర్స్ అయితే సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చాయి. ఇన్ కేస్ మీకు కావాలి అంటే కనుక మన డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్షు టఫీ శారీస్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఉన్న నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. మిగిలిన డీటెయిల్స్ అందరూ అన్నీ కూడా మా పిల్లలు ఇచ్చేస్తారు మీకు. Love you all, thank you.